Praise the lord. సర్వకృపానిధియు మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము జనవరి ఇరవై ఐదు శనివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దేవుని సేవకునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు యొక్క సమాధానము, ఆయన సన్నిధి నిత్యము మీకును మీ కుటుంబములకును తోడైయుండునుగాక. ఆమేన్. ప్రియులారా, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? కుటుంబాలు అన్నీ కూడా క్షేమముగా ఉన్నాయా? మీ యొక్క బిడ్డలు అందరూ కూడా చక్కగా బాగా చదువుకుంటున్నారా? వివాహాలైన బిడ్డలకు చక్కని దాంపత్య జీవితాలు ఆశీర్వాదకరముగా ఉన్నాయా? చాలామంది బిడ్డలు గర్భఫలము లేదని ప్రార్థనా సహాయాన్ని అడుగుతున్నారు. దేవుడు ఖచ్చితముగా మీకు గర్భఫలాన్ని అనుగ్రహిస్తాడు. నిరీక్షణ కలిగి విశ్వాసముతో ప్రార్థించండి. ఆయన కృపావాత్సల్యత కలిగినవాడు. అలాగే చాలామంది బిడ్డలు ఉద్యోగాలు లేవని, అప్పులు పాలయ్యామని, లేక ఏవో వ్యాధులతో ఉన్నామని ఇలాగున చాలామంది ప్రార్థన సహాయాన్ని కోరుతున్నారు. దేవుని మహాకృప ప్రతి మంగళవారం రాత్రి ఎస్తేరు ప్రార్థనా సహవాసమని ఒక చక్కని సహవాసముగా సేవకులు, సంఘబిడ్డలు కొంతమంది కలిసి కువైట్ దేశములో హవాలీ ప్రాంతమునందున్న మన చర్చిలో రెండు గంటలు విజ్ఞాపన ప్రార్థన చేస్తారు ప్రతి మంగళవారం. దానిలో ఎన్నో ప్రార్థన అవసరతలు వారు జ్ఞాపకం చేస్తూ ఉంటారు. ప్రతి ప్రార్థనకు ప్రభువు చక్కని జవాబిస్తూ వారి ఎడల కనికరము చూపుతున్నాడు. దేవుని పిల్లలుగా ప్రార్థన సహాయాన్ని కోరిన ప్రతి వారి కొరకు సహవాసము దైవజనులమైన మేము ప్రార్థిస్తున్నాం. కనుక దేవుని యందు విశ్వాసముంచండి. ముఖ్యముగా మీరు రక్షింపబడండి. రక్షణ పొందిన కుటుంబం ఎంతో ఆశీర్వదించబడుతుంది. అట్టి కృప మీకు తోడైయుండునుగాక. ఆమేన్. ఈరోజు కువైట్ దేశములో సార్వత్రిక సహవాసపు దైవజనుల కూడిక ఉంది. దాని కొరకు మీరు ప్రార్థించండి. దైవజనులుగా కువైట్ దేశములో ఎవరైనా ఉంటే చక్కగా హవాలీ యందు జరుగుతున్న ఆ దైవజనుల సహవాసములోకి రండి. చక్కగా ప్రభువుని మాతో కలిసి ఆరాధించి వాక్యం విని ఆశీర్వాదం పొందండి. ప్రభువు మీకు తోడయ్యుండునుగాక. ఆమేన్. ఈ దినమున దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనాపూర్వకముగా వాక్యమును విందాం. కీర్తనా గ్రంథము నలభైవ కీర్తన పదవ చరణం. నీ నీతిని నా హృదయములో నుంచుకొని నేను ఊరకుండలేదు, నీ సత్యమును నీ రక్షణను నేను వెల్లడి చేసియున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహాకృప బాహుళ్యమును బట్టి మమ్ములను మీరు ఎంతగానో ప్రేమిస్తున్నందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. నీ కృప తోడుగా ఉంచండి. వారికున్న ప్రతి బంధకాలలో నుండి విడుదల కలిగించండి. చక్కని నెమ్మదిని, రక్షణ ఆనందమును వారిలో పుట్టించండి. వాక్యము ద్వారా దినదినము వారు అభివృద్ధి చెందినట్లుగా మీ గొప్ప కార్యం వారి జీవితాల్లో జరిగించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, మనము చదువుకున్న ఆ యొక్క వచనములో దావీదు భక్తుడు మాట్లాడిన శ్రేష్టమైనటువంటి మూడు మాటలు దాగి ఉన్నాయి. నెంబర్ వన్, నీ నీతిని నా హృదయములో ఉంచుకున్నాను అని చెప్పాడు. నెంబర్ టూ, నేను ఊరకుండలేదు అని చెప్పాడు. నెంబర్ త్రీ, నీ సత్యమును నీ రక్షణను నేను వెల్లడి చేసి ఉన్నాను అని ప్రకటించాడు. దేవుని బిడ్డలుగా ఒక్కొక్క మాటను మనము ధ్యానము చేద్దాం. మనము రక్షింపబడ్డాము అంటే హృదయము కడగబడింది అనర్థం. ఇర్మియా గ్రంథము నాల్గవ అధ్యాయము పద్నాలుగో వచనమునందు, యెరూషలేమా, నీవు రక్షింపబడునట్లు నీ హృదయములో నుండి చెడుతనము కడిగివేసుకొనుము అన్నాడు. మనుషుని హృదయములో అలవి కాలిని మాలిన్యం, అలవి కాని దుష్టత్వం ఉన్నట్లుగా మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో ప్రభువారు సెలవిచ్చారు. ఈ చెడుతనమంతా కడిగివేసుకుంటే అది రక్షణవుతుంది. ఎప్పుడైతే మనము రక్షింపబడ్డామో మన యొక్క హృదయములో ఉన్న అపవిత్రతంతా కడిగివేయబడి హృదయము ఖాళీ అవుతుంది. ఖాళీ అయినటువంటి ఈ హృదయాన్ని మనము దేనితో నింపుతున్నాము? దావీదు భక్తుడు నీతితో నింపాడు అన్నాడు. దావీదు నీతిని హృదయములో ఉంచుకున్నాడు అనంటే మన హృదయాలలో ఏముందో మనము పరిశీలించాలి. నీతి అనేదేమిటి? ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. మన దేవుడైన యెహోవా మనకాజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకొనున్నప్పుడు మనకు నీతి కలుగును. దేవుని పిల్లలుగా ప్రభువు మనకేమైతే ఆజ్ఞాపించాడో అవన్నీ కూడా ఆయన సన్నిధిలో అనుసరించి మనము నడిస్తే దాని వలన కలిగే ఫలితమే నీతి. దావీదు భక్తుడు నీతిని హృదయములో ఉంచుకున్నాను అంటే అనీతిమత్వమైనది ఏదీ లేదు అని అర్థం. నేడు అనేక మంది హృదయాలలో పగను ఉంచుకుంటున్నారు, ద్వేషాన్ని ఉంచుకుంటున్నారు, అసూయను ఉంచుకుంటున్నారు, చెడుతనాన్ని హృదయములో ఉంచుకొని పైకి ఎంతో భక్తిమంతులుగా, పైకి ఎంతగానో ప్రార్థనాపరులుగా, పైకి ఎంతగానో పరిశుద్ధులుగా కనబడుతున్నారు. సోదరుడా, సోదరి, నీవు పైకి కనపడే విధానం మనుషులను మెప్పించవచ్చు, కానీ ప్రభువు నీ పై రూపాన్ని మాత్రమే చూచేవాడు కాదు, నీ హృదయ అంతరంగమును ఎరిగినవాడు. నీ హృదయములో నువ్వు ఏమి ఉంచుకొని దేవుని సన్నిధికొస్తున్నావో, నీ హృదయములో ఏ చెడుతనముందో అది ప్రభువు చూస్తున్నాడు. ఒక రోజున సమరయా ప్రాంతములో ఫిలిప్పు అనబడుతున్న దైవజనుడు వాక్యాన్ని ప్రకటించి సంఘాన్ని కడితే ఆ ప్రాంతానికి పేతురుగారు వెళ్ళారు. వెళ్ళినప్పుడు అక్కడ రక్షింపబడినటువంటి గారడీ సీమోను అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అంతకుముందు అతడు గారడీ పనులు చేశాడు, రక్షింపబడ్డాడు. అయితే చెడుతనం హృదయములో ఉన్న సంగతి ఎవరికి కూడా తెలియదు. పేతురుగారు వెళ్ళి ఆయన వాక్యాన్ని ప్రకటించి ప్రార్థించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు తన కార్యాన్ని చేశాడు. వెంటనే ఈ గారడీ సీమోను హృదయములో ఉన్న చెడుతనము బయలుపడింది. అందుకు పేతురు తనతో ఈ రీతిగా చెప్పాడు. అపోస్తులుల కార్యముల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. నీ హృదయము దేవుని ఎదుట సరి అయినది కాదు గనుక ఈ కార్యమునందు నీకు పాలు లేవు. కాబట్టి ఈ నీ చెడుతనము మానుకొని మారు మనస్సు నొంది ప్రభువును వేడుకొనుము. ఒకవేళ నీ హృదయ ఆలోచన క్షమింపబడవచ్చును. నీవు ఘోర దుష్టత్వములోను దుర్నీతి బంధకములోను ఉన్నట్టు నాకు కనబడుచున్నదని చెప్పెను. అపోస్తులుడైన పేతురు గారికి గారడీ సీమోను యొక్క హృదయం చాలా తేటగా కనపడుతుంది. ఈ రోజున దేవుని పిల్లలుగా మన హృదయాలు దైవజనులకు కనబడుతున్నాయి అన్న సంగతి మనమేనాడైనా గ్రహిస్తున్నామా? దైవజనుడు నిజంగా ఆత్మపూర్ణుడైనప్పుడు తన ఎదుట కూర్చున్న వారి హృదయ ఆలోచనలను ప్రభువు తనకు బయలుపరుస్తాడు. దేవుని బిడ్డలుగా నీ హృదయములో ఏమి కలిగి ఉన్నావో ఒక్కసారి పరిశీలన చెయ్యి. దేవుని వాక్యం నీ హృదయములో ఉందా? దేవుని వాక్యము ఉంటే ఖచ్చితముగా నీవు ఆయన సువార్తను ప్రకటిస్తావు. దేవుని వాక్యము నీలో ఉంటే అది నిన్ను పాపము చెయ్యనీయకుండా కాపాడుతుంది. దేవుని వాక్యము నీలో ఉంటే అనేక మంది నశించు ఆత్మల కొరకై విజ్ఞాపన ప్రార్థన చేస్తావు. ఆత్మల భారం హృదయములో ఉంటే దాని కొరకు ప్రయాసపడతాం. రక్షింపబడిన మన హృదయములో దేవుని నీతి ఉండాలి, కానీ లోక మాలిన్యం ఉండకూడదు. మన హృదయాలను పరిశీలన చేసుకుందాం. ప్రభువు మనకు వివేకం అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపానిధివైన తండ్రి, మీ కొందనాలు, స్తోత్రాలు. ఈ దినం వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి.
వారికి క్షేమమును సమాధానమును కలిగించండి. కుటుంబాలలో నిత్య సంతోషం అనుగ్రహించి వారిని బలపరిచి నిరాకడకు సిద్ధపరచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి నిత్యము మనకును పరిశుద్ధులకును తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.